Boxing tickets Muay Thai నేను వెళ్ళలేకపోతున్నా, అట్లీస్ట్ నువ్వన్నా వెళ్ళి ఎంజాయ్ చేయి ఖచ్చితంగా. మీ ఆడియన్స్ అందరికీ కూడా చూపించు. సో రేపు మార్నింగ్ ఖచ్చితంగా నువ్వు వెళ్ళి చూపించాలని కోరుకుంటున్నా.
రేపు మార్నింగ్ ఎన్నింటికి?
రేపు మార్నింగ్ 7 ఖచ్చితంగా లేచి వెళ్ళు నువ్వు.
Thank you so much అన్న.
Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. గత వీడియో చూసుకుంటే దాంట్లో మనకి మన సబ్స్క్రైబర్ ఒక అతను ఇండియా వెళ్ళిపోతే ఇదైతే ఇచ్చాడు. సో అతనికి ఇది ఎలా వచ్చిందంటే బాక్సింగ్ గ్లౌజెస్ అయితే కొన్నాడు అనమాట. చాలా ఫేమస్ బాక్సింగ్. ఈ బాక్సింగ్లో ఏంటంటే ఇక్కడ మనకి థాయిలాండ్ అంటే చాలామంది మసాజ్లు ఇంకా అమ్మాయిలు అది ఇదే అని అనుకుంటాం, కానీ ఇక్కడ ఏంటంటే బాక్సింగ్ అనేది కూడా చాలా ఫేమస్. ఇక్కడ నుంచి 22 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఓకే 8ంటికి స్టార్ట్ అయిద్దా? ఓకే ఓకే వచ్చేసిందండి cab.
Lumpinee Boxing นะ โอเค
Yeah this one you know.
โอเค
Thank you. ఉదయం పూట ఇలా ఉంది బ్యాంకాక్ రోడ్స్ అవన్నీ కూడా. జరిగేది మొత్తం రికార్డ్ చేయకూడదు, ఓన్లీ హైలైట్స్ మాత్రమే రికార్డ్ చేసుకోవాలి. మొత్తం రికార్డ్ చేసామంటే అది కాపీ రైట్ కంటెంట్ కింద వస్తుంది. ఇక్కడ రోడ్లు చూడండి అసలు మామూలుగా లేవు. అది వచ్చేసి మెట్రో ట్రైను, పక్కన ఎక్స్ప్రెస్ హైవే. ఒకవేళ ఎక్స్ప్రెస్ హైవేలోకి ఎంటర్ అవ్వాలంటే దాంట్లో నుంచి ఎంటర్ అవ్వాలి, మనీ పే చేయాలన్నమాట. ఎంత 50 బాట్లో ఉంటుంది, మంచిగా వెళ్ళిపోవచ్చు ట్రాఫిక్ లేకుండా. కానీ ఉదయం పూట కాబట్టి మనం మామూలుగా వెళ్ళిపోతున్నాం. విడప్పుడు అనుకోండి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ చాలా బాగా డెవలప్ చేశారండి నిజంగా. ఇటు నుంచి చూసుకుంటే మనకి సిటీ బిల్డింగ్స్ అవన్నీ కనపడతాయి. చాలా ఫాస్ట్గా తీసుకొచ్చేసాడండి. You are very fast brother. ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే ఇలా ఉందండి. వీళ్ళే అనుకుంటా మ్యాచ్లో పాల్గొనేది. లోపలికి అయితే వెళ్ళిపోదాం. పోలీసులు కూడా ఉన్నారు. మనకి టికెట్ అయితే ఇచ్చారండి వీళ్ళు. ఇక్కడ దాంట్లోకి వెళ్ళేసి నేను నాకు ఇచ్చిన టోకెన్ ఏదైతే ఉందో మీకు స్టార్టింగ్లో చూపించింది అది ఇచ్చాను. సీట్ నెంబర్ 15 అంట. ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా ఛాంపియన్స్కి సంబంధించి వీళ్ళ పేర్లు అవన్నీ ఉన్నాయి. అక్కడ బెల్ట్, ఛాంపియన్షిప్ బెల్ట్ ఫోటోలు కూడా దిగుతున్నారు. క్యాంప్ కూడా ఒకటి వేసారు ఇక్కడ సెక్యూరిటీలో. సీట్ అయితే ఇక్కడ ఇచ్చారండి. చూస్తున్నారు కదండి, రింగ్ ఆ విధంగా ఉంటుంది, మొత్తం లైటింగ్ లైటింగ్.
బాడీ మామూలుగా లేదు కదా. ఇప్పటివరకు చూసారు కదండి, బాక్సింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. హైలైట్స్ మాత్రమే చూపించాను. ఇతను ఓడిపోయిన అతను తాయి అతను, కానీ అతను అందరికీ ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు అండి, నిజంగా చాలా గొప్పగా అనిపించింది. ఇంకా విన్నర్ అట్లాగా మనం WWEలో రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా, ఆ మాదిరి ఉంటుంది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఆ స్టేజ్ మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు దా మగవాళ్ళ ఫైట్ చూసాం కదా, ఇప్పుడు ఆడవాళ్ళ ఫైట్ అనమాట. నేను ఎక్కడ కనపడుతున్నా? ఫ్లాష్ లైట్ అయితే అసలు వేయొద్దు అన్నారు ఇక్కడ, ఎందుకంటే ఫ్లాష్ లైట్ వేస్తే మరి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది ఈ స్టేడియం. అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి సినిమాలో రవితేజ అట్లా బాక్సింగ్ చేస్తా రెస్ట్ తీసుకుంటాడు కదా మధ్యలో, ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే మంచిగా బూస్ట్ చేస్తున్నారు.
ఇంకా వీళ్ళిద్దరిని అనౌన్స్ చేస్తున్నారు. వాళ్ళ దెబ్బలు చూడండి మామూలు తగలా, మనం ఏదో అనుకుంటాం చూసి ఏముందిలే అని. ఫైనల్గా అయితే ఈ నల్ల రంగు డ్రెస్ అమ్మాయి అయితే గెలిచిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుంది. సో ఇంకా అయిపోయిందండి, ఇంకైతే నేను వెళ్ళిపోతున్నాను. అది అనవాళ్ళ పరిస్థితి. ఇప్పటి వరకు కొన్ని హైలైట్ షాట్స్ అయితే చూసారు కదండి, ఆ విధంగా అయితే జరిగిద్ది. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, మీరు టీవీలో చూసేదే. ఇంతకంటే బెటర్ క్వాలిటీతో చూడొచ్చు టీవీలో అనుకోండి. జస్ట్ ఇక్కడికి వస్తే ఎలా ఉండిద్ది, నాకైతే ఓకే ఓకే అన్నట్టుగా ఉందండి. ఇంత దూరం దీనికోసం రావాలా, ఎందుకంటే దగ్గర దగ్గర 22 కిలోమీటర్లు నేనున్న లొకేషన్ నుంచి ఇక్కడ వరకు వచ్చాను. 150 బాట్లు రావడానికి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళడానికి నాకు తెలిసి చీప్లో చీప్ ఒక 100-120 బాట్లు వేసుకున్నా కానీ మొత్తం ఒక 250 బాట్లు అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. సో ఈ టికెట్ ఫ్రీగా వచ్చింది, కానీ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు చూసుకుంటే ఎక్కడో వెళ్ళిపోయింది. సో మొత్తానికి చూసేసామండి. అంటే లైఫ్లో కోరిక ఉంటుంది కదా, ఒక స్టేడియంకి వెళ్ళి చూడాలి రియల్గా బాక్సింగ్ అని. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, ఏదో వన్ అంట. సో బాక్సింగ్ అయితే చేసుకున్నారు, గెలిచిన వాళ్ళని చూపించాను. సో ఇంకా అదండి. సో ఒక చిన్న వీడియో ఇది, ఒక బాక్సింగ్కి అయితే మనం వచ్చాము, చూసాము, మీకు కూడా చూపించాను ఇట్లా ఉంటుందని. సో ఎప్పట్లా మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక సరికొత్త వీడియో కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.